Hi hello friends, welcome to M K Stock Analysis. ఈరోజు బేసిక్స్ తెలుసుకుందాము. ట్రేడింగ్ ఎలా చేయాలి, ఇంట్రాడే ట్రేడింగ్లో ఎలా మనం ఏ ఏ ట్రేడ్స్ ఎప్పుడు తీసుకోవచ్చు, ఎక్కడ సెటప్ కరెక్ట్గా స్టార్ట్ అవుతుంది, ఎక్కడ మన ఎంట్రీ లెవెల్ ఎక్కడ, ఎగ్జిట్ లెవెల్ ఎక్కడ, తర్వాత స్టాప్ లాస్ ఎలా మెయింటైన్ చేయాలి, తర్వాత స్టాప్ లాస్ ట్రైలింగ్ చేస్తూ ఎలా వెళ్ళి మనం ఒక టార్గెట్ని రీచ్ అవ్వచ్చు, అదేవిధంగా మనకి ఎక్కువ లాసెస్ రాకుండా ఎలా ట్రేడ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా బిగినర్స్ ఏంటంటే డైరెక్ట్గా మీరు స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేయకుండా మినిమం నాలెడ్జ్ రావడానికి ట్రేడింగ్లో ఫస్టే మీరు డైరెక్ట్గా అమౌంట్ పెట్టేసి ఒకేసారి పెద్ద లాసెస్ లేకుండా మీరేంటంటే ఒక పేపర్ ట్రేడ్ పేపర్ ట్రేడ్ ఎలా చేయాలంటే వర్చువల్ ట్రేడింగ్ యాప్స్ వచ్చినాయి. వర్చువల్ ట్రేడింగ్ యాప్స్లో మీరు బ్యాంక్ నిఫ్టీ కానీ నిఫ్టీ కానీ ఆ రోజు ప్రీమియం ఏది ఉంది, ఆ ప్రీమియంకి మీరు ఎంత క్వాంటిటీ ట్రేడ్ చేయాలి, ఇవన్నీ కూడా బేసిక్స్ ఏంటంటే మీకు ఆటోమేటిక్గా పేపర్ ట్రేడింగ్లో అలవాటు అవుతాయి. దాని తర్వాత మీరు మెయిన్ ట్రేడింగ్లోకి వచ్చినారంటే మీకు వన్ మంత్ పేపర్ ట్రేడింగ్ చేయండి. మీరు కరెక్ట్గా మీ ట్రేడ్ చేస్తున్నారా, మీరు ఎక్కడ లాస్ అవుతున్నారు, మీరు ఏ ట్రేడ్ తీసుకుంటున్నప్పుడు మీరు ప్రాఫిట్ వస్తుంది, మీరు నంబర్ ఆఫ్ ట్రేడ్స్ ఎలా తీసుకుంటున్నారు. ఎక్కువ ట్రేడ్లు చేయడం వల్ల మార్కెట్లో కంటిన్యూగా ఎంటర్ అవ్వడం, ఎగ్జిట్ అవ్వడం, లాస్ అవుతుందని ఎంటర్ అవ్వడం, తర్వాత అక్కడే ఎగ్జిట్ అవ్వడం, తర్వాత మీరు చూసేసరికి మార్కెట్ అప్సైడ్ మూమెంట్. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ క్యాండిల్ మీకు చూపిస్తాను. ఫైవ్ మినిట్స్ క్యాండిల్లో ఇప్పుడు ఇక్కడ ఎంటర్ అయ్యారు. సో ఈ క్యాండిల్ ఈ రెండు క్యాండిల్స్ దగ్గర మీకు హై గ్రోత్ వచ్చింది. వెంటనే ఇక్కడ ఎగ్జిట్ కొట్టేస్తారు. తర్వాత మార్కెట్ డౌన్ డౌన్ అవుతుందని చెప్పి ఇక్కడ ఎగ్జిట్ తీసుకుంటారు. మళ్ళీ గ్రీన్ గ్రీన్ ఇక్కడ ఇక్కడ గ్రీన్ వస్తుంది, సరే ఇక్కడ ఎంట్రీ తీసుకున్నారు, మళ్ళీ ఇక్కడ ఎగ్జిట్, తర్వాత మళ్ళీ ఎంట్రీ, మళ్ళీ ఎగ్జిట్. ఇట్లా మీరు ఒక నాలెడ్జ్ లేకుండా ఒకేసారి ఎంటర్ అవ్వడం, ఎక్కువ నంబర్ ఆఫ్ ట్రేడ్స్ పెరిగిపోవడం, బ్రోకరేజ్ ఎక్కువ అవ్వడం. ఈ బ్రోకరేజ్ కానీ మనం ఒక ట్రేడ్కి సిక్స్టీ రూపీస్ ఇప్పుడు మినిమం అవుతుంది. ఆ ఫిఫ్టీన్ క్వాంటిటీ ఉంటుంది బ్యాంక్ నిఫ్టీలో. ఫిఫ్టీన్ క్వాంటిటీ మనం తీసుకొని కంటిన్యూగా ఎంట్రీ అవ్వడం, ఎగ్జిట్ అవ్వడం, ఎంటర్ అవ్వడం, ఎగ్జిట్ అవ్వడం. ఎప్పుడు కూడా కానీ మనం Support level, this is the support level. So market open అయింది, లేదంటే మార్కెట్ స్టార్ట్ అయింది. ఇది వచ్చి రెసిస్టెన్స్, ఇక్కడ ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది, కంటిన్యూగా కన్సాలిడేట్ అవుతుంది. కన్సాలిడేట్ అయ్యేటప్పుడు ట్రేడ్ తీసుకోకండి. మార్కెట్ ఏ డైరెక్షన్ తీసుకుంటుందో వెయిట్ చేయండి. మార్కెట్లో ఎప్పుడు కూడా కానీ మనం అనుకుంటున్నట్టు మార్కెట్ వెళ్ళదు. సో మన ప్రిడిక్షన్ రాంగ్ అవ్వచ్చు. అప్పుడు స్టాప్ లాస్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయండి. స్టాప్ లాస్ ఒక్కటే మనల్ని మార్కెట్లో కాపాడుతుంది. ఎంత ఎక్స్పీరియన్స్ ట్రేడర్ అయినా కూడా కానీ స్టాప్ లాస్ మెయింటైన్ చేయాలి. లేకపోతే మనం లాసెస్ ఎంతవరకు వెళ్ళిపోతుందో తెలియదు. ఈ క్యాండిల్ ఒక ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ డౌన్ అయితే మనం కాల్ ఆప్షన్ తీసుకున్నాం. కాల్ ఆప్షన్ తీసుకుంటున్నప్పుడు ఇది కంటిన్యూగా డౌన్ఫాల్ అవుతుంటే మీరు వెయిట్ చేస్తున్నారు, ఇది ప్రాఫిట్లోకి వస్తుంది, ప్రాఫిట్లోకి వస్తుంది. ఇన్ కేస్ ప్రాఫిట్లోకి రాలేదు, ఈ సపోర్ట్ లెవెల్ కూడా బ్రేక్ చేసి కిందికి వెళ్ళిపోతుంది. మీరు అట్లాగే వెయిట్ చేస్తున్నారంటే మీ క్యాపిటల్ మొత్తం లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత మీకు రికవరీ అవ్వదు. మీ క్యాపిటల్ వన్స్ లాస్ అయిపోయిందంటే మీరు ఎక్కువ లాసెస్ తీసేసుకున్న తర్వాత మీరు ఆ క్యాపిటల్ని రికవర్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. అందుకని స్టాప్ లాస్ మెయింటైన్ చేశారంటే అంత లాస్ మీకు ఉండదు. ఎప్పుడు కూడా కానీ సపోర్ట్ లెవెల్ చూసుకోండి. మార్కెట్ ఎక్కడి నుంచి సపోర్ట్ తీసుకుంటుంది, ప్రతిసారి ఇక్కడికి వస్తుంది, ఇక్కడ సపోర్ట్ ఫామ్ అవుతుంది, తర్వాత వెళ్తుంది పైకి, తర్వాత డౌన్ అవుతుంది, తర్వాత అప్ సైడ్, తర్వాత డౌన్, తర్వాత up. So this is the level. ఇక్కడ మనం బై కాల్ తీసుకోవచ్చు. ఇక్కడ తీసుకొని వెయిట్ చేయండి, మూమెంట్ వస్తుంది. కొంచెం కొంచెం మూమెంట్ అయ్యి మూమెంట్ అయ్యి మీకు ఒక్కసారిగా అప్ సైడ్ మూమెంట్ వస్తుంది. సో ఆ మూమెంట్ వచ్చే వరకు కూడా మనం వెయిట్ చేయాలి. నెక్స్ట్ టార్గెట్ మనకి ఇక్కడ వరకు ఏంటంటే మనకు ఆల్రెడీ రెసిస్టెన్స్ ఫేస్ చేసింది మార్కెట్, ఇక్కడ కన్సాలిడేట్ అయింది, డౌన్ఫాల్ అయింది. ఇక్కడ నుంచి ఒక్కసారిగా అప్ సైడ్ మూమెంట్. ఈ క్యాండిల్ గ్రీన్ వచ్చింది, నెక్స్ట్ కూడా మనకి గ్రీన్ క్యాండిలే స్టార్ట్ అయింది, ఆ తర్వాత కూడా గ్రీన్ క్యాండిలే స్టార్ట్ అయింది. ఇక్కడ వరకు మనం ట్రేడ్ కొనసాగించవచ్చు. ఇక్కడ ఏంటంటే స్టాప్ లాస్ ఇక్కడ మెయింటైన్ చేసినారంటే వెయిట్ చేయండి. ఇక్కడ స్టాప్ లాస్ మీకు స్టాప్ లాస్ ఇక్కడ ఉంటుంది. దీని నుంచి డౌన్కి వస్తే మీ స్టాప్ లాస్ హిట్ అవుతుంది. ఈ క్యాండిల్ డౌన్ లోలో పెట్టేసేయండి స్టాప్ లాస్. సో నెక్స్ట్ ఈ క్యాండిల్ కూడా స్టాప్ లాస్ మీకు హిట్ చేయలేదు. ఈ క్యాండిల్ ఇక్కడ నుంచి up side movement up to ఇక్కడ వరకు. So next candle red start అయింది. ఈ క్యాండిల్ టాప్ ఏదైతే ఉందో అక్కడి నుంచి డౌన్ఫాల్ అవుతుంది. సో ఇక్కడ మీరు పొజిషన్ ఎగ్జిట్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా కానీ పొజిషన్ తీసుకుంటున్నప్పుడు పొజిషన్ మనం ఎంట్రీ తీసుకుంటున్నాము. ఎంట్రీ తీసుకునేటప్పుడు సపోర్ట్ లెవెల్లో మనం ఎంట్రీ తీసుకుంటున్నామా, లేదు మనం పుట్ సైడ్ వెళ్తున్నాము, పుట్ ఆప్షన్ తీసుకుంటున్నాము. పిఈ పిఈ బై చేస్తున్నామంటే పుట్ ఆప్షన్ తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా కానీ రెసిస్టెన్స్ ఎక్కడ ఉంది, మార్కెట్లో రెసిస్టెన్స్ ఎక్కడ ఫామ్ అవుతుంది, రెసిస్టెన్స్ ఫామ్ అయిన తర్వాత అక్కడ నుంచి ఒక్కసారిగా మనకి ఒక క్యాండిల్ డౌన్ఫాల్ అవుతుంది, దాని కింద మళ్ళీ ఇంకో క్యాండిల్ స్టార్ట్ అవ్వాలి. స్టార్ట్ అవుతున్నప్పుడు ఈ క్యాండిల్లో ఇక్కడ మీరు బై చేయండి, ఇక్కడ మీరు ఎస్ఎల్ పెట్టుకోండి. సో అప్పుడు ఏంటంటే పుట్ సైడ్ మనకి ప్రాఫిట్ వస్తుంది. ఎప్పుడు కూడా కానీ స్టాప్ లాస్ అనేది మిస్ అవ్వకండి. ఇంకా నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ అనేది, బ్యాంక్ నిఫ్టీ ఏంటంటే ఎవ్రీ వెన్స్డే మీకు ఎక్స్పైరీ ఉంటుంది. సో ఎక్స్పైరీ రోజు ప్రీమియం చాలా తక్కువలో దొరుకుతుంది. అప్పుడు ఏంటంటే మనకి ఈరోజు బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ, సో ఆ రోజు ప్రీమియం ఏంటంటే మీరు ఇన్ the మనీలో కాకుండా అవుట్ the మనీలో తీసుకోండి. సో ఇన్ the money అంటే ఏంటి, అవుట్ the money అంటే ఏంటి, ఎట్ the money అంటే ఏంటి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ లెవెల్ తీసుకోండి, ఇది fifty three thousand two hundred and fifty one. So fifty three thousand two fifty level ఇది మనకుంది. సో అప్పుడు మీరు ఏం చేయాలా, కాల్ ఆప్షన్ తీసుకోవాలనుకోండి. ఇక్కడ ఇక్కడ కాల్ ఈ లెవెల్లో మీరు కాల్ ఆప్షన్ తీసుకోవాలి. అప్పుడు మీరు ప్రీమియం ఏంటి, fifty three thousand three hundred. So fifty three thousand three hundred call option తీసుకోవచ్చు. ఇదేమవుతుంది, at the money, at the money అవుతుంది. సో ఎక్కడైతే మార్కెట్ ట్రేడ్ అవుతుందో అక్కడే మనం ఆ ప్రైస్లోనే తీసుకోవడం వల్ల అది at the money tray trade అవుతుంది. సో మీకు ఇక్కడ నుంచి ఈ ప్రీమియం బాగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో అట్ the money అనేది ఇది. తర్వాత in the money, in the money అంటే ఇప్పుడు ఈ రేంజ్లో ట్రేడ్ అవుతుంది. ఓకే, సో మనం fifty three thousand five hundred లెవెల్లో ట్రేడ్ అవుతుంది కాబట్టి fifty three thousand five hundred call option తీసుకోవచ్చు. ఇది వచ్చి ఇన్ the money అవుతుంది.
తర్వాత అవుట్ the money. So మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము మార్కెట్ పైకి వెళ్తుంది, మార్కెట్ అప్ సైడ్ మూమెంట్ ఉంది, up to fifty five thousand వరకు మార్కెట్ ఈరోజు మూవ్ అవుతుంది అని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎక్స్పైరీ డేస్లో ప్రీమియం వచ్చి చాలా తక్కువలో దొరుకుతుంది. ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ప్రీమియం మీరు చూసినారంటే కాల్ ఆప్షన్లో వెన్స్డేస్ కానీ అప్పుడేమవుతుందంటే ఇప్పుడు మా మార్కెట్ వచ్చి fifty three thousand three hundred దగ్గర ఉంది. మనం fifty five thousand call option తీసుకుంటాం. ఇక్కడ ఈ ప్రీమియం చాలా తక్కువ ఉంటుంది. ఇంట్రాడేలో మీకు టూ రూపీస్ త్రీ రూపీస్ అయితే టెన్ రూపీస్ లోపలే టెన్ రూపీస్ లోపలే మనకి టెన్ ఉంటుంది ప్రీమియం. సో ఈ టెన్ పాయింట్స్ మనకి ఏంటంటే ప్రీమియం చాలా తక్కువలో దొరుకుతుంది, ఇది ఎక్కువ లాస్ అవ్వదు. సో దీనికి స్టాప్ లాస్ కూడా మనం పెద్దగా మెయింటైన్ చేయక్కర్లేదు. ఇన్ కేస్ ఒక లాట్ బై చేశారు, ఒక లాట్లో ఫిఫ్టీన్ క్వాంటిటీ ఉంటుంది బ్యాంక్ నిఫ్టీ. ఈ ఫిఫ్టీన్ క్వాంటిటీ ఏంటంటే మీకు ఒక లాట్ బై చేయడానికి టెన్ రూపీస్ ఉందంటే ten into fifteen one fifty rupees premium. So ఒక లాట్ మీరు బై చేయడానికి వన్ ఫిఫ్టీ రూపీస్ మీ దగ్గర ఉండాలా. ఇంకో ఫిఫ్టీ రూపీస్ బ్రోకరేజ్ ఛార్జెస్ పోయినా కూడా కానీ టోటల్ వచ్చి మీకు రెండు వందలు. మీరు రెండు వందలు మీరు ట్రేడ్ తీసుకున్నారంటే మీకు ఈ ట్రేడ్ రెండు వందలు పడింది. సో మీకు ఇది expiry days two thousand three thousand profit కూడా మీకు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకనే ఎప్పుడు కూడా కానీ ఇంట్రాడే చేసేటప్పుడు మీరు ఎలా చేస్తున్నారు, ఏ పద్ధతిలో ప్రా ఏ స్ట్రాటజీ వాడుతున్నారు, ఓకే, ఏ టైంకి మీరు ఎంట్రీ లెవెల్ ఎక్కడ, ఎగ్జిట్ లెవెల్ ఎక్కడ అనేవన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ ఎంట్రీ తీసుకోవడం, తర్వాత వెంటనే ఎగ్జిట్ అవ్వడం, అక్కడి నుంచి లాసెస్ బుక్ చేసుకోవడం, ఇంకా మనకి ఈ ట్రేడింగ్లో మనకి ఎప్పుడు కూడా కానీ లాసే అవుతుంది. మీరు ట్రేడ్ ట్రేడ్ ఇక్కడ తీసుకుంటున్నారు, ఇది లాస్ అయింది, వెంటనే మీరు ఎగ్జిట్ కొట్టారు, మార్కెట్ అప్ సైడ్ వెళ్ళిపోయింది. సో పేషెన్స్ ఉండాలి మార్కెట్లో. ఆ పేషెన్స్ ఎప్పుడు వస్తుంది? ఎక్స్పీరియన్స్ వల్ల వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ చేయాలంటే మీరు బిగినింగే మీరు ఏంటంటే డైరెక్ట్ ట్రేడ్ చేయకుండా పేపర్ ట్రేడ్ మీరు చేయండి, వన్ మంత్ చేయండి, టూ మంత్స్ చేయండి. తర్వాత ఆర్ఎస్ఐ లెవెల్, ఇది ఒక ఇండికేటర్. ఆర్ఎస్ఐ అనేది relative strength index. So R S I వచ్చి ఇప్పుడు మనకి ఇక్కడ ఈ ఈ క్యాండిల్ దగ్గర తీసుకున్నాం. ఈ క్యాండిల్ దగ్గర ఎక్కడుంది? సిక్స్టీ ఫోర్ దగ్గర ఉంది. నెక్స్ట్ డౌన్ ఫాల్ అవుతుంది. సో ఫాలో అవనివ్వండి, ఫాలో అయ్యి ఫాలో అయ్యి ఫాలో అయ్యి ఫాలో అయ్యి కూడా కొంచెం సేపు కన్సాలిడేట్ అయ్యి నెక్స్ట్ మూమెంట్ వస్తుంది. సో మూమెంట్ వస్తుంది, నెక్స్ట్ మళ్ళీ ఫాలో అవుతుంది. ఇక్కడ మీరు స్టేబుల్ అయింది. సో ఇక్కడ థర్టీ నైన్ ఫార్టీ దగ్గర మీరు తీసుకున్నారంటే సెవెంటీ ఎయిటీ వరకు కూడా నైంటీ వరకు కూడా మనం వెయిట్ చేయొచ్చు. ఎప్పుడు కూడా కానీ ఇంట్రాడే తీసుకునేటప్పుడు ఆర్ఎస్ఐ లెవెల్స్ ఫాలో అవ్వండి, క్యాండిల్స్టిక్ ప్యాటర్న్ చూడండి, సపోర్ట్ రెసిస్టెన్స్ ఎక్కడుంది ఆ పాయింట్స్ నోట్ చేసుకోండి, సపోర్ట్ దగ్గర ఎంటర్ అవ్వండి. కాల్ బై చేస్తున్నప్పుడు రెసిస్టెన్స్ దగ్గర కంపల్సరీ ఎగ్జిట్ తీసుకోండి. తర్వాత కావాలంటే మళ్ళీ ఇంకొక ట్రేడ్ తీసుకోవచ్చు, అంతేగాని అక్కడి నుంచి మార్కెట్ డౌన్ అయితే అది ఎంత డౌన్ అవుతుందో తెలియదు. సో మీ స్టాప్ లాస్ కూడా ఇక్కడ హిట్ అవ్వచ్చు. సో అక్కడ స్టాప్ లాస్ కూడా మీరు ట్వంటీ పాయింట్స్ కూడా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. అక్కడి నుంచి ఎగ్జిట్ మూమెంట్ తీసుకోండి. తర్వాత ఇన్ the money చెప్పాను, అవుట్ the money చెప్పాను, ప్రీమియం ఏ ఎలా తీసుకోవాలో చెప్పాను, కాల్ ఆప్షన్ అంటే ఏంటి, పుట్ ఆప్షన్ అంటే ఏంటి, మార్కెట్ డౌన్ సైడ్ వెళ్ళేటప్పుడు మీరు పుట్ ఆప్షన్ అంటాము, తర్వాత మార్కెట్ అప్ సైడ్ వెళ్ళేటప్పుడు దాన్ని కాల్ ఆప్షన్ అంటాం. మార్కెట్ అప్ సైడ్ వెళ్తుందంటే కాల్ ఆప్షన్ బై చేయండి, మార్కెట్ డౌన్ సైడ్ వచ్చేటప్పుడు పుట్ ఆప్షన్ బై చేయండి. బ్యాంక్ నిఫ్టీ నిఫ్టీలో ఏంటంటే in the money, out the money, at the money, ఈ మూడు ప్రీమియంలు కూడా మీకు డిఫరెంట్ ప్రైసెస్లో దొరుకుతాయి. ప్రీమియం ఎంత తక్కువ ఉంది లేదా ఎంత ఎక్కువ ఉంది అని కాకుండా మీరు ఏ టైంలో తీసుకుంటున్నారు, ఈ ఈ ప్రీమియం బాగా మూవ్ అవుతుంది అనుకునేటప్పుడు ఆ ప్రీమియం తీసుకోవాలి. ఎక్స్పైరీ డేస్లో ఏంటంటే తక్కువ ప్రీమియం కూడా మీకు ఎక్కువ ప్రాఫిట్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు బిగినర్స్ కాబట్టి లాస్ తక్కువ కావాలి, క్యాపిటల్ తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మనం ఎక్స్పైరీ డేస్లో తక్కువలో దొరుకుతుంది. అది లాస్ అయినా కానీ పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. దానికి కూడా మీరు స్టాప్ లాస్ కూడా మెయింటైన్ చేసుకోండి. కాకపోతే ఆ టెన్ రూపీస్ ప్రీమియం ఏంటంటే టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ ప్రీమియంకి పెద్దగా మీకు బ్రోకరేజ్ ఛార్జెస్ ప్లస్ మీది కంపేర్ చేసుకుంటే మీకు తక్కువే పడుతుంది కాబట్టి దాన్ని మీరు కంటిన్యూ చేయొచ్చు. ఇంకపోతే ఎప్పుడు కూడా కానీ వన్ డే చార్ట్ చార్ట్ చూడాలి. వన్ డే చార్ట్లో మూమెంట్ ఎలా ఉంది, so continue market up side movement ఉంది. మనం ఎప్పుడు కూడా కానీ మార్కెట్ ఎలా వెళ్తుందో అదే డైరెక్షన్లో మనం కూడా వెళ్ళాలి. అంతేగాని మార్కెట్ అప్ సైడ్ మూమెంట్ వెళ్తుంది, మనం పుట్ ఆప్షన్ బై చేస్తాం. పుట్ ఆప్షన్ అంటే పిఈ పిఈ బై చేస్తే మనకేమవుతుంది, లాస్ చాలా ఎక్కువైపోతుంది. సో మార్కెట్ ఏ డైరెక్షన్లో ఉంది, మార్కెట్ మూమెంట్ ఎలా ఉంది చూసి మనం అదే డైరెక్షన్లో ఎప్పుడు కూడా కానీ ట్రేడ్ తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఎవ్రీడే క్యాండిల్ ఎక్కడ క్లోజ్ అవుతుంది, ప్రీవియస్ డే క్యాండిల్ ఎక్కడ క్లోజ్ అయింది, దాని పైన మార్కెట్ ఓపెన్ అయ్యి కంటిన్యూ అప్ సైడ్ డైరెక్షన్లో వెళ్తుందంటే మనం కంపల్సరీ కాల్ ఆప్షన్ తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఈ ఈరోజు తీసుకుంటే దీని హై ఇది, లో ఇది. లో నుంచి తర్వాత నెక్స్ట్ డే లోలోనే స్టార్ట్ అయింది, కంటిన్యూగా డౌన్ ఫాల్ అవుతుంది. సో ఇక్కడ డౌన్ ట్రెండ్, సో ఇక్కడ పుట్ ఆప్షన్ తీసుకోవాలి. Okay, go for put option. ఇవన్నీ కూడా కంటిన్యూ మీరు ప్రాక్టీస్ చేయడం వల్ల వస్తుంది. పుట్ ఆప్షన్ అంటే P E. So market down అయ్యేటప్పుడు put option, market up side వెళ్తున్నప్పుడు కాల్ ఆప్షన్. ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి. ప్రతి పాయింట్ కూడా గుర్తు పెట్టుకొని ట్రేడ్ చేయండి. ఆర్ఎస్ఐ అంటే ఏంది, రిలేటివ్ స్ట్రెంత్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ అనేది ఒక ఇండికేటర్. ఇండికేటర్ ఏంటంటే మనకి బాగా హెల్ప్ అవుతుంది. మార్కెట్ ఓవర్ బ్రాడ్ జోనా, తర్వాత ఓవర్ సెల్లింగ్ జోనా. ఓకే, ఓవర్ సెల్లింగ్ జోన్ అనేది మనకేంటంటే థర్టీ టు ఫార్టీ కిందికి వచ్చిందంటే ఇది సెల్లింగ్ జోన్. ఇక్కడ ఎక్కువ సెల్లింగ్ సెల్లింగ్ అయింది. సో ఇక్కడ మీరు బై చేయొచ్చు. సో ఇది వచ్చి ఈ సెల్లింగ్ జోన్లో మీరు బై చేస్తే ఇక్కడ ఆల్రెడీ ఓవర్ సెల్లింగ్ అయిపోయింది. సో ఇక్కడ బై చేసినారనుకో ఆటోమేటిక్గా అప్ సైడ్ మూవ్. ఇక్కడ వచ్చి ఓవర్ బ్రాట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఆల్రెడీ ఫుల్గా బై చేశారు, అప్ సైడ్ మూమెంట్ వచ్చింది. So over bought zone above seventy sixty above వచ్చి ఇక్కడ నుంచి మనకి ట్రెండ్ రివర్సల్ అవుతుందంటే ఇది వచ్చి over bought zone. So over bought జోన్లో మీరు అప్పుడు పుట్ ఆప్షన్ బై చేయండి. ఇక్కడ పుట్ తీసుకుంటే ఓవర్ బ్రాడ్ జోన్లో ఏంటంటే so next up to forty thirty levels వరకు ఆర్ఎస్ఐ లెవెల్ వరకు కూడా మనం ట్రేడ్ కంటిన్యూగా కొనసాగించవచ్చు. ఎక్కువ బ్రోకరేజ్ పే చేయాల్సి వస్తుంది మీరు వెంట వెంటనే ట్రేడ్ తీసుకొని ఎగ్జిట్ కొట్టుకుంటూ ఉంటే. సో ఎప్పుడు కూడా కానీ సపోర్ట్ ఎక్కడుంది మార్కెట్లో, రెసిస్టెన్స్ ఎక్కడుంది, కొంచెం మినిమం మినిమం లాసెస్తో మీరు మీ ట్రేడ్ని కొనసాగించండి. ఎస్ఎల్ మెయింటైన్ చేయండి. ఒక్కొక్కసారి ఎస్ఎల్ హిట్ అయిపోయి మీకు ఎస్ఎల్ హిట్ అయిపోయింది, మార్కెట్కి మనం డబ్బులు ఇచ్చేస్తున్నాము ఎలాగా అంటే ఒక్కొక్కసారి ఎస్ఎల్ హిట్ అవుతుంది. ఎంత ట్రేడ్ చేసే వాళ్ళకైనా కూడా కానీ ఎస్ఎల్ హిట్ అవుతుంది. ఆ ఎస్ఎల్ మనల్ని కాపాడుతుంది. మన క్యాపిటల్ని మనం రక్షించుకోవాలి. మన క్యాపిటల్ మనం లూజ్ అయిపోయినామంటే మనం మార్కెట్లో సస్టైన్ అయ్యలేము. ఎప్పుడైతే మనం మార్ మన క్యాపిటల్ లూజ్ అయిపోతామో నెక్స్ట్ ట్రేడింగ్ కొనసాగించలేము. సో ఎప్పుడు కూడా కానీ మీ క్యాపిటల్ వన్ ల్యాక్ క్యాపిటల్ ఉందనుకోండి, వన్ ల్యాక్ క్యాపిటల్ని మీరు మినిమం ఫైవ్ పర్సెంట్ అంటే ఫైవ్ థౌజండ్ ఇంట్రాడేలో స్టార్ట్ చేయండి. అక్కడి నుంచి కంటిన్యూగా మీకు గెయిన్స్ వస్తున్నాయా, ప్రాబబిలిటీ ఎలా ఉంది, మీ లాస్ ఎంతవరకు ఉంది, మీ గెయిన్ ఎంత చేస్తున్నారు, ఎన్ని ట్రేడ్లు తీసుకుంటున్నారు, ఎన్ని ట్రేడ్లు మీకు టెన్ ట్రేడ్స్ తీసుకున్నారనుకోండి, టెన్ ట్రేడ్లో మీరు సెవెన్ ట్రేడ్స్ గెయిన్ అయినాయి అనుకోండి, సో మీ ప్రాఫిట్ వచ్చి మీకు ప్రాబబిలిటీ ప్రాఫిట్ వచ్చే ప్రాబబిలిటీ ఎక్కువ అవుతుందని అర్థం. మీరు ప్రాపర్గా ప్రిడిక్ట్ చేస్తున్నారని అర్థం. సో ఫాలో అవ్వండి, చెప్పే టిప్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ మీ లాసెస్ని ఎలా మినిమైజ్ చేసుకోవాలి, ట్రేడింగ్ టిప్స్ ఫాలో అవ్వండి. బిగినర్స్ ఏంటంటే మైండ్ సెట్ హడబడిగా ట్రేడ్ తీసేసుకోవాలి, ఏమైపోతుంది మార్కెట్లో, ఇక్కడే మనం ట్రేడ్ తీసేసుకొని డబ్బులంతా సంపాదించేయాలి, nine fifteen market open open అసలు మార్కెట్ మూమెంట్ ఏంది, ఎటు పోతుంది ఏమీ గమనించుకున్నాడు. ఓకే ఈరోజు మార్కెట్ మంచి భూమిలో ఉంది, వెంటనే గ్యాప్ అప్ ఓపెన్ అయింది, ఎంట్రీ తీసుకుంటారు. ఎప్పుడు కూడా కానీ గ్యాప్ అప్ ఓపెన్ అయితే గ్యాప్ అప్ గ్యాప్ డౌన్ మార్కెట్లో ఇవి రెండు ఇంపార్టెంట్. మార్కెట్ ఓపెన్ అవుతుందనంటే మార్నింగ్ మార్నింగ్ మార్కెట్ ఓపెన్ అవుతుందంటే గ్యాప్ అప్లో ఓపెన్ అవుతుందా, గ్యాప్ డౌనా? సో ఎక్కువ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతుందంటే మార్కెట్ అక్కడ నుంచి కన్సాలిడేట్ అయ్యి అప్ సైడ్ మూమెంట్ ఇస్తుంది. ఓకే, గ్యాప్ అప్లో ఓపెన్ అయింది ఎక్కువ, సో అక్కడ నుంచి ఏమవుతుందంటే మార్కెట్ ఒకసారిగా ఫాలో అవుతుంది. ఫాలో అయ్యి తర్వాత కన్సాలిడేట్ ఇచ్చి మళ్ళీ అప్ సైడ్ మూమెంట్ వెళ్ళాలంటే అప్ సైడ్ మూమెంట్ వెళ్తుంది. సో అది మనం గమనించుకోవాలి, గ్యాప్ అప్ గ్యాప్ డౌన్. సో ఈ రెండు కూడా మైండ్లో మనం పెట్టుకోవాలి. తర్వాత ఓవర్ ట్రేడ్ అనేది ఎప్పుడు కూడా కానీ టెంప్ట్ అయిపోయి ఈరోజు మనం లాస్ అవుతున్నాము, లాస్ రికవరీ చేసుకుందాము. So loss recovery loss recovery కోసం మీరు ఏం చేస్తారంటే ఓవర్ ట్రేడ్ చేస్తుంటారు. ఒక లాట్ కొన్నాము, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లాస్ అయింది. Okay, five hundred loss. Next lot కొన్నాం, సెకండ్ ట్రేడ్ తీసుకున్నాం. ఈ లాస్ రికవరీ కోసం ఇక్కడ నుంచి మీ డైరెక్షన్లో మీరు ప్రిడిక్ట్ చేసిన డైరెక్షన్లో మార్కెట్ వెళ్తుంది అనుకోండి. అప్పుడు మళ్ళీ మీరు ఇక్కడ ఎంట్రీ తీసుకుందాం అనుకుంటారు. ఇక్కడ ఏంటంటే మళ్ళీ మీరు ఎంట్రీ తీసుకుంటారు. అక్కడ నుంచి మీరు మళ్ళీ ఇంకొక ఫైవ్ హండ్రెడ్ లాస్ అవుతారు. So overall thousand rupees loss. Next trade మళ్ళీ తీసుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ ట్రేడ్ తీసుకొని ఇక్కడ ఒకవేళ మీకు రికవరీ ఇచ్చింది, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రాఫిట్లోకి వచ్చారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రాఫిట్లోకి వచ్చినారు అనుకోండి. సో ఇక్కడైనా మీరు ఎగ్జిట్ అవుతున్నారా? లేదు. నెక్స్ట్ మళ్ళీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రాఫిట్ వచ్చింది కదా, ఇక్కడ ఎగ్జిట్ తీసుకున్నారు. నెక్స్ట్ మళ్ళీ వెంటనే మళ్ళీ ట్రేడ్కి ప్రిపేర్ అయిపోతుంటారు, ఆగరు. సో లేదంటే ఇక్కడ ఏమైనా స్టాప్ లాస్ పెట్టి కంటిన్యూ అవుతున్నారంటే స్టాప్ లాస్ ఉండదు, ఏముండదు, నెగటివ్ ట్రేడ్. వెంటనే నెక్స్ట్ ఏమవుతుంది, అది ఫిఫ్టీన్ హండ్రెడ్ మీకు ప్రాఫిట్ ఇచ్చి మళ్ళీ డౌన్ఫాల్ అవుతూ ఉంటుంది. ట్వెల్వ్ హండ్రెడ్కి వస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఇంక మళ్ళీ ఇంక పోతుందిలే ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది ఆసిలేట్ అవుతూ ఉంటుంది, twelve hundred fifteen hundred levels. So fifteen hundred మీకు చూపిస్తూ ఉంటుంది, మళ్ళీ ట్వెల్వ్ హండ్రెడ్కి వస్తూ ఉంటుంది. అక్కడి నుంచి ఒక్కసారిగా మీకు ఫైవ్ హండ్రెడ్ ప్రాఫిట్లోకి వస్తుంది. ఈ ఫైవ్ హండ్రెడ్ ప్రాఫిట్ తీసుకున్నా మీరు ఎగ్జిట్ అవుతారా అంటే లేదు. ఇక్కడ నుంచి మీకు మళ్ళీ థౌజండ్ రూపీస్ లాస్లోకి వెళ్తారు. ఇక్కడైనా మీరు ఎగ్జిట్ అవుతారంటే లేదు, నాకు ఇంతసేపు ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రాఫిట్ ఆల్రెడీ ఉన్నింది, నాకు ఈ ఈ ప్రీమియం మళ్ళీ పైకి వెళ్తుంది అనుకుంటారు. ఇక్కడ నుంచి you will get more loss. అంతవరకు వెయిట్ చేసి ఆ లాస్ మొత్తం అయ్యే వరకు కూడా మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తారు. సో ఓవర్ ట్రేడ్ అనేది ఎప్పుడు కూడా కానీ చేయకండి. మీరు లాసెస్ కావాలంటే నెక్స్ట్ డే రికవరీ చేయొచ్చు, లేకపోతే మీ దగ్గర ఫండ్ ఉంటే ఒకసారిగా మూమెంట్ చూసి ఎంట్రీ తీసుకొని ఇమీడియట్ ఎఫెక్ట్ ఇమీడియట్గా కూడా మీరు ప్రాఫిట్లోకి రా వస్తానట్లే చూసుకొని దాన్ని ఎగ్జిట్ కొట్టుకుని పొజిషన్ తర్వాత ట్రేడ్ చేయకుండా ఆపేసేయండి. ఆ రోజు మనకి అనుకూలంగా లేదంటే మనం మ్యాక్సిమం అవాయిడ్ చేయొచ్చు. నెక్స్ట్ మార్కెట్ ఎక్కడికి పోదు, రోజు మీకు ఆపర్చునిటీస్ మార్కెట్ ఇస్తూనే ఉంటుంది. కాబట్టి ఓవర్ ట్రేడ్ అనేది ఎప్పుడు కూడా చేయొద్దండి. ఈ టిప్స్ పాటించండి, కొంతవరకు మీరు లాసెస్ని రికవరీ చేసుకుంటారు. సో బిగినర్స్కి వచ్చి ఈ లెర్నింగ్ టిప్స్ కంపల్సరీ పాటించండి. ఎక్కడ వీడియో స్కిప్ కాకుండా కంటిన్యూగా చూడండి, మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పాను. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. So I want more likes and subscribers. అంతేకాకుండా మీరు ఇంకా ఏమేమి ఎలా తీసుకోవాలి, డైలీ ట్రేడింగ్ ఎలా చేసుకోవాలి, నేను లింక్ కూడా పెట్టాను మీకు యూట్యూబ్లో. నాది టెలిగ్రామ్ ఛానల్ ఉంది, టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు యాడ్ చేసుకోండి, జాయిన్ అవ్వండి టెలిగ్రామ్ ఛానల్లో. సో అందులో కూడా నేను మార్నింగ్ మీకు మార్కెట్ డైరెక్షన్ ఉంది, ఇవన్నీ టిప్స్ అందులో పెడుతుంటాను. ఆ ట్రేడ్ మీరు ఫాలో అవ్వండి. తర్వాత డైలీ కూడా బ్యాంక్ నిఫ్టీ నిఫ్టీ అనాలిసిస్ చేస్తున్నా, తప్పకుండా చూడండి. ఇంకా stock of the day stocks మీద మీరు long term position, short term position, ఇంట్రాడేకి stocks మీద చేయాలనుకుంటే స్టాక్స్ కూడా నేను డైలీ మీకు అప్డేట్స్ ఇస్తున్నాను, అవి ఫాలో అవ్వండి. So that's all for the day. Please subscribe my channel. Thank you for watching. Thank you thank you so much. Keep watching M K Stock Analysis.